Audio Jungle.
రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని ప్రారంభించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ దరఖాస్తు ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలలో ఉన్న గ్రామ పంచాయతీ అధికారులకు, కార్యదర్శికి అప్పగించడం జరిగింది. అయితే ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది ఏం చేస్తున్నారంటే ప్రతి ఇంటికి వెళ్ళి వారి వివరాలు సేకరించి ఇందిరమ్మ ఇల్లు యాప్లో వాళ్ళ వివరాలు అప్లోడ్ చేయాలి. అయితే ఈ క్రమంలో పలు గ్రామాలలో ఏం జరుగుతుందంటే ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది ఏం చేస్తుందంటే ఏదైతే లబ్ధిదారులు, ఈ పేదలు, ఇల్లు లేని వారు గతంలో చెల్లించని పెండింగ్ బిల్లులు, ఏ బిల్లులు అంటే ఇంటి బిల్లు, నల్ల బిల్లు, కరెంటు బిల్లు, ఈ చెల్లించని బిల్లులు ఇప్పుడు మీరు చెల్లించినట్లయితే మీకు ఈ ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ మీకు చేస్తామని బెదిరిస్తూ వారి వద్ద ఇంటి బిల్లు, కరెంటు బిల్లు, నల్ల బిల్లులు వసూలు చేస్తున్నారు. ఈ చర్య నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ సర్కారు, రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఇంటి పన్ను, కరెంటు బిల్లు, నల్ల బిల్లు వసూలు చేయమని మనకు ఆరు గ్యారంటీలలో కానీ ఇందిరమ్మ పథకం ఇల్లు పథకంలో మనకు ఎక్కడా చెప్పలేదు. ఏవి ఏ అంశాలు చెప్పిలంటే ఎలాంటి వారికి ఈ పథకం వర్తిస్తుంది అంటే ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగులు ఉన్న వారికి ఈ పథకం వర్తించదు. వ్యవసాయ యంత్రాలు ఉన్న వాళ్ళకి ఈ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ వర్తించదు. అలాగే ఫోర్ వీలర్స్ కార్ కానీ ఇతరత్ర ట్యాక్సులు జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ పేమెంట్ చెల్లించే వారికి ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం వర్తించదని మనకు గవర్నమెంట్ చెప్పింది. కాకపోతే ఈ గ్రామాలలో ఈ ఈ సిబ్బంది ఏం చేస్తున్నారంటే ఇంటి బిల్లు కానీ నల్ల బిల్లు, కరెంటు బిల్లు కడితేనే మీకు మేము దరఖాస్తు చేస్తామని బెదిరిస్తూ వారు వారి యొక్క అక్రమంగా ఈ కరెంటు బిల్లులు, నల్ల బిల్లులు, ఇంటి బిల్లులు వసూలు చేస్తున్నారు. ఈ చర్యను ఖండిస్తూ నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వీరిపై వెంటనే పై అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ MNM TV ద్వారా మేము తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ గ్రామ పంచాయతీ అధికారులకు ఇంటి బిల్లు, నల్ల బిల్లు, కరెంటు బిల్లు వసూలు చేయాలి. కాకపోతే ఈ ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ ఏదైతే దరఖాస్తు చేసుకున్న సందర్భంలో అలా డిమాండ్ చేయకుండా దీనికంటూ ఒక ప్రత్యేక టైం కేటాయించుకొని ఒక క్యాంపు ఇంటి బిల్లు, కరెంటు బిల్లు, నల్ల బిల్లు వసూలు చేసుకోవడానికి ఒక టైం అంటూ ఒక రోజు కేటాయించుకొని ఇంటి బిల్లు, కరెంటు బిల్లు వసూలు చేసుకోవాలి. కానీ ఇలా ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు ప్రక్రియలో ఇంటింటికి వెళ్ళి మీరు నల్ల బిల్లులు, ఇంటి బిల్లులు కడితేనే మేము అప్లై చేస్తాం, లేదా చేయమనేది ఇది కరెక్ట్ కాదు. కాబట్టి ఈ గ్రామ పంచాయతీ సిబ్బందిపై పై అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ MNM TV social media ద్వారా డిమాండ్ చేస్తున్నాం.